కాంపిటీషన్ జత.
లాస్ట్ ఇంకోటి ఉందన్న.
ఇంకో జత ఉంది.
ఒకటి దేవుని స్థానానికి పోయిన 16వ జత
అన్న. ఇప్పుడు కోర్టులోకి ప్రదర్శిస్తున్నటువంటి జత PN Ongole bulls,
వేసింటే దేవుని సిటీకి పోయింది. దేవుని ఎద్దులు అంటే అది ఊకే అన్నమాట.
PN Ongole bulls, Uttanuru నాగేశన్న bulls.
18 సీట్ అంటే 17 జతలు వచ్చిండే, 18 సిట్టింగ్ అయిపోయింది.
PN Ongole bulls అన్న, పెద్దింటి నాగేశన్న బుల్స్, ఉత్తనూరు గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా, ఐజ మండలం.
ఏం అంటే దాంట్లో రికార్డ్ చేసుకుంటున్నావా?
ఎక్కడ దాంట్లో పెట్టినాడన్న?
ఎంత పడుతుంది అన్న స్టాండ్?
చాలా పడుతుంది, 1500 పడుతుంది. పోయిరాలబ్బా. ఇప్పుడు లైవ్లో పిఎన్ ఒంగోలు బుల్స్ అన్న, ఉత్తనూరు నాగేశన్న బుల్స్, రెండు పళ్ళ గిత్తలు. పిఎన్ ఒంగోలు బుల్స్ అన్న, పెద్దింటి నాగేశన్న బుల్స్. భాష టెన్షన్ పడద్దు మొత్తం.
వేస్తాడు బాగా.
నీళ్ళు మార్చంగా నోరు తెరిచేయాలి అసలు, రస ఆరుతుంది. డోర్ వేసే ముందు
నాన్న మా పెదప్ప, మా పెదప్పనా.
ఉండరా నోరు నరేశన్న వేస్తారులే.
బర్నీ.
లాస్ట్. ఉత్తనూరే.
ఉత్తనూరేనా?
ఉత్తనూరు అంటే వాయిలాలేదు, మా అమ్మ ఊరు. అమ్మ ఊరు ధర్మేశ్ ఆచారి మా అమ్మ అన్న కొడుకు.
అన్నా అన్నా కానీ అన్నా అన్నా అన్నా.
మేనబావ. మేనబావ.
అన్న పొద్దు పోతుందన్నా అలాంటి జతకు మళ్ళీ బహుమతి లోపల లైట్లు కూడా లేవు అందుకు. వాళ్ళు ఒక లైట్లు పీసినారు, కలెక్షన్ లేదు అందుకు. అన్న నరేష్ అన్న.
ఇంకా రెండు పళ్ళు ఉన్నాయి సార్. రైట్. ఇప్పుడు కోర్టులో కాడకట్టినటువంటి బుల్స్ PN Ongole bulls అన్న, ఉత్తనూరు గ్రామం, పెద్దింటి నరేష్ అన్న గారి బుల్స్, వాయిలల గ్రామం, నాలుగు పళ్ళ విభాగం, రెండు పళ్ళులే నాలుగు పళ్ళ విభాగానికి వచ్చినాయి.
PN Bulls Peddinti Naresh గారు, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. అబ్బో.
నీట్గా తోలుకుంటాం, ప్లేస్ రాకున్నా సరే.
పవర్ బ్యాంకులు అవి ఖచ్చితంగా ఉండాలయ్యా, లేకపోతే సెల్ ఆఫ్ అవుతుంది.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరాల. ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజ్ గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల.
పిఎన్ నా లైవ్ ఏ విధంగా వస్తుంది చూడండి అన్న. పిఎన్ ఒంగోలు బుల్స్, ఉత్తనూరు గ్రామం, పెద్దింటి నరేష్ అన్న బుల్స్. రెండు పళ్ళలోనే నాలుగు పళ్ళ బండకు వచ్చినాయి ఫ్రెండ్స్. రెండు పళ్ళలో ఉండే నాలుగు పళ్ళ బండకి ఈరోజు పందెం ఫస్ట్ రోజు. Suresh golden Ongole bulls YouTube channel live. Shri వాయిలల గ్రామం శివాంజనేయ స్వామి జాతర సందర్భంగా నాలుగు పళ్ళ విభాగం
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగానికి బండ ఇచ్చిన దాత కీర్తిశేషులు కురువ లచ్చమ్మ గారి కుమారుడు కురువ నరసింహులు గారి యొక్క కార్యక్రమానికి బండ ఇచ్చిన దాత.
నా లైవ్ ఏ విధంగా వస్తుంది కామెంట్ చేయండి అన్న.
చివరి జత మంచి కాంపిటీషన్ జత సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో సాకే పృథ్వీరాజు గారు, ఎస్ఎస్ ఆర్మీ బుల్స్, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రాండన్న.
ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత పిఎన్ ఒంగోలు బుల్స్ అన్న, పెద్దింటి నాగేశ్ అన్న బుల్స్, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాసుల జత. కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత పిఎన్ ఒంగోలు బుల్స్.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా
పిఎన్ ఒంగోలు బుల్స్ అన్న,
ఆహాహా
వాయిలాల గ్రామం, నాలుగు పళ్ళ విభాగం, రెండు పళ్ళలోనే నాలుగు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి బుల్స్ పిఎన్ ఒంగోలు బుల్స్.
ఆహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా
నిలువుది అడ్డం తీస్తే వీడియో పోతుంది. అది ఎవరిది?
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అడ్డమేది అడ్డమేది.
పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామ, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! ఆహాహాహాహా!
వాడు 16 పట్టేసి నేను 4 పళ్ళ రాయింది. కోర్టు లోడు కదా కొంచెం. ఈ ఎద్దుల వీడియోలు నా ఛానల్ ఫుల్ ఉన్నాయి. ఈ ఎద్దుల వీడియోలు ఫుల్ పెట్టినా నా ఛానల్లో.
అంతేనా? ఒకటన్నా కొట్టినా
ఇప్పుడే ఫస్ట్ వీడియోకి 2 పళ్ళు 4 పళ్ళ పడినా గుంజుతున్నాయంటే మామూలు మాటనా?
ఏదో ప్రాక్టీసింగ్ కావాలని.
ఏ ప్రాక్టీస్ ఫుల్ ఉంది, ఫుల్ ఉంది. సప్పులు గిప్పులు మంచిగా గుంజుతాయి. Suresh golden Ongole bulls YouTube channel live అన్న.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 35 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత.
అన్న లైవ్ ఏ విధంగా వస్తుంది కామెంట్ చేయండి అన్న. అన్న రమేష్ అన్న, రమేష్ అన్న లైవ్ ఏ విధంగా వస్తుంది కామెంట్ చేయండి.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా
రమేష్ అన్న లైవ్ ఏ విధంగా వస్తుంది చూడన్న. ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి బుల్స్ పిఎన్ ఒంగోలు బుల్స్ అన్న, పెద్దింటి నరేష్ అన్న గారి బుల్స్.
ఆహాహా కేక ఆహాహా కేకలు కేరింతలు. ఆహాహాహా.
ఉత్తనూరు గ్రామం పెద్దింటి నరేష్ అన్న, నాగేష్ అన్న బుల్స్ అన్న, ఈ పిఎన్ ఒంగోలు బుల్స్ అన్న.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పగ్గాల రథసారథి పులికల్ రంగన్న గారు.
పోరాడాల చివరి సెకండ్ వరకు.
పగ్గాల రథసారథి పులికల్ రంగన్న గారు.
ఆహాహా.
PN Ongole Bulls ప్రదర్శనలో ఉన్నాయి.
చివరి జత వారు మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రండి అన్న. రండి, చివరి జత వారు బయలు.
ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత PN Ongole Bulls, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామ, ఐజ మండలం, గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ వేళ 4 పళ్ళ విభాగం పూర్తి చేసుకుని రేపు 6 పళ్ళ విభాగం మరియు పొట్టేళ్ల పందెం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
PN Ongole Bulls అన్న పెద్దింటి నరేష్ అన్న బుల్స్.
ఆసక్తి గల వారు ఎవరైనా ఉంటే కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా లైవ్ క్వాలిటీ ఏ విధంగా వస్తుంది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నాను. Suresh golden Ongole Bulls YouTube channel.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5వ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆహా! సమయం మీకు 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. ఆహాహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
PN Ongole bulls అన్న, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాసు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 1 నిమిషం 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బాబు తిరిగినాక నీళ్ళు వేదు. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు.
వాడు ఫాలో అన్నది
ఆహాహాహాహా!
చూడు, లైవ్ లైవ్ ఆడుంది. నెట్ లేదు.
ఆహాహా! చివరి జత బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
మీవి కూడా ఉన్నావా నా దీంట్లో?
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి ఐదవ స్థానానికి.
Suresh
పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా? ఆహాహా!
ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత PN Ongole bulls అన్న, ఉత్తనూరు నరేష్ అన్న గారి బుల్స్ అన్న, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాసు.
ఆహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం మీకు 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు.
శ్రీ శివాంజనేయ స్వామి జాతర మహోత్సవం సందర్భంగా వాయిలాల గ్రామంలో నాలుపల్ల విభాగం నిర్వహించడం జరిగింది. PN Ongole Bulls అన్న ప్రదర్శనలో ఉన్నాయి. ఉత్తనూరు గ్రామం.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
తీయాలా? మూడింటికి ఎట్టెక్కిస్తుందో నాకే అర్థమవుతుంది.
వస్తలే, బంద్ అయింది.
ఇప్పుడే బంద్ అయింది, ఇప్పుడే బంద్ అయింది, అయిపోయింది. తీయాలి దీన్ని.
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
ఒక నిమిషం ఉంది, తీసా చూడనా?
సమయం 40 సెకండ్లు.
లైవ్ చూడండి ఎటు వస్తుంది. ఒకటి వస్తుంది చూద్దాం.
18వ రౌండ్ 14 నిమిషాల 35 సెకండ్లు, 20 సెకండ్లు.
ఎందుకో ఎవరు కూడా వచ్చలేరు లైవ్కి. లైవ్కి కూడా ఎవరు కూడా వచ్చలేరు. ఏమో జరిగింది, ఏమో జరిగింది. ఇది చూద్దాం సార్, వీడియో అప్లోడ్ చేస్తాం.
వచ్చినారు కదా వీళ్ళు, అలా కాదా?
వచ్చినారు, నాకు చూపిస్తలేదు. మీ అన్నకి నెట్ లేక చూపిస్తుంది.
నెట్ ఎవరిది వస్తలేదు.
పన్న పాయింట్ పెట్టాల. PN Bulls Peddinti Naresh గారు, ఉత్తనూరు గ్రామ, ఐజ మండలం, గద్వాల జిల్లా వారి జత 3651 అడుగు దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో. చివరి జతగా పోటీకి వచ్చేసాయి.
కాంపిటీషన్ చూస్తున్నాం.